గంగాధర శాస్త్రి గారి బ్యానర్పై Shri Siddhidhatri movie creations production number two, బాబు సైలెంట్, ప్రొడక్షన్ నెంబర్ టూ ఈ రోజున శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం రామచంద్రరావుపేట ఏలూరులో క్లాప్ కొట్టడం జరిగింది. చాలా మంచి ముహూర్తంలో వీళ్ళు ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. షష్ఠి, ఇవాళ షష్ఠి తిథి. షష్ఠి అంటే లక్ష్మీదేవికి ప్రీతికరమైనటువంటి, లక్ష తెలుసో తెలీదో, షష్ఠి అంటే లక్ష్మీదేవికి చాలా ప్రీతికరమైనటువంటి ఒక తిథి. గురువారం లక్ష్మీదేవికి షష్ఠి తిథి రోజున పూజ చేస్తే వాళ్ళు సక్సెస్ అవుతారని చెప్పి విష్ణు పురాణంలో చెప్పబడింది. సో అటువంటి మంచి ముహూర్తంలో వీళ్ళు ఓపెన్ చేశారు, చాలా సంతోషం. అలాగే ఒట్టి శ్యామ్ శ్యాంబాబు గారికి ప్రొడ్యూసర్ గారు, అలాగే డైరెక్టర్ గారేమో జుత్తిగా జుత్తిగా వెంకట్ గారు.
శ్యాంప్రసాద్, వెంకట్ వెంకట్
వీళ్ళకి ఇవాళ మీ అందరికీ చెప్పేది ఏంటంటే బాబు, ఈ కెమెరా చూసే వాళ్ళందరికీ, టీవీలో చూసే వాళ్ళందరికీ చెప్తున్నాను, చిన్న చిన్నమా చిన్న సినిమా అని మనం అనుకుంటున్నాం, కానీ చిన్న సినిమాలే మమ్మల్ని బతికిస్తున్నాయి. అంటే మమ్మల్ని యాజ్ ఎగ్జిబిటర్గా, నేను ప్రొడ్యూసర్ కావచ్చు కానీ ఎగ్జిబిటర్గా మమ్మల్ని బతికిస్తున్నాయి చిన్న సినిమాలు మాత్రమే. సంవత్సరానికి నువ్వు వంద సినిమాలు చిన్న సినిమాలు రిలీజ్ అయితే ఓ ముప్పై సినిమాలు పెద్దవి అవుతాయి. అవి ఆడతాయో ఆడవో కూడా తెలియదు, వచ్చి నాలుగు రోజులు వెళ్ళిపోతాయి కూడా. కానీ ఇవాళ చిన్న సినిమాల వల్లనే థియేటర్ల వాళ్ళం బతుకుతున్నాం. పాప్కార్న్ అమ్ముకుంటున్నాడు, సైకిల్ స్టాండ్ బతుకుతున్నాడు. కాబట్టి చిన్న సినిమాలు తక్కువ చేసి చూడొద్దండి. ఈ మధ్యలో వచ్చిన చిన్న సినిమా చూడండి, ఇవాళ మార్కెట్లో అద్భుతంగా ఆడుతోంది కోర్టు సినిమా, ఆ ముందేమో కమిటీ కుర్రాళ్ళ సినిమా. ఇలా చెప్పుకుంటూ పోతే అద్భుతమైన చిన్న సినిమాలు అద్భుతమైన వ్యాపారాలు సాధిస్తున్నాయి. కాబట్టి చిన్న సినిమాలు తక్కువ చేయొద్దు. ఈ రోజున వీళ్ళిద్దరూ ఒక పక్కనేమో కృష్ణ హీరోయిను, ఒక పక్కనేమో పవిత్ర హీరోయిను, హీరో గారు
రాజేష్ దాలా, అరవింద్.
అరవింద్ గారు, ఈ రకంగా అందరూ కలిసి ఒక కొత్త ప్రయోగం చేస్తున్నారు, అద్భుతమైన ప్రయోగం చేస్తున్నారు. నేను చెప్పేది ఏంటంటే చిన్న సినిమా అనేది తక్కువ చేయొద్దు. ఇది ఇవాళ ఈ సినిమానే రేపు పొద్దున వంద కోట్ల వ్యాపారం చేస్తే ఎవడికి తెలియదు. సినిమా సక్సెస్ అనేది భగవంతుడు రాసి పెట్టాలి. మంచి ముహూర్తం చేశారు కాబట్టి ఖచ్చితంగా ఈ సినిమా సక్సెస్ అవుద్దని నేను మనస్ఫూర్తిగా నేను కోరుకున్నాను. సినిమాకి బలం ముందు ప్రాణం స్క్రిప్టు, కథా స్క్రిప్టు, ఆ రెండు కనుక కరెక్ట్గా ఉంటే షూటింగ్ వెళ్ళొచ్చు. చాలామంది ఏం చేస్తున్నారంటే కథా స్క్రిప్ట్ చూసుకోరు, షూటింగ్ వెళ్ళిపోతారు, అక్కడేమో చెడగొట్టేస్తారు సినిమాకి. ఖచ్చితంగా బౌండ్ పేజీలతో సహా ఈ పేజీలో ఈ సీ ఈ సీను ఈ యాంగిల్లో కెమెరా ఉండాలి, ఇది టాప్ యాంగిల్ ఉండాలి, ఇది లో యాంగిల్ ఉండాలి, ఇది డ్రోన్ షాట్ తీయాలి అని ఖచ్చితంగా రాసుకుని ఆ ప్రకారంగా తీసుకెళ్తే మీకు తేలిక అవుతుంది, ప్రొడక్షన్ కాస్ట్ తగ్గుతుంది. ఇవాళ ఏమైపోయిందంటే ప్రొడక్షన్ కాస్ట్ ఎక్కువైపోతూ ఉంది. నిజంగా ఒకరోజు షూటింగ్ మొదలు పెట్టామంటే పెద్ద హీరోల సినిమా అయితే రోజుకి ఇరవై లక్షల రూపాయలు ఖర్చు అవుతున్నాయి బాబు. ఒక్కొక్క అది తక్కువలో తక్కువ, ఎక్కువలో ఎక్కువ రోజు కోటి రూపాయలు ఖర్చు అయ్యే హీరోలు కూడా మనకున్నారు. అయితే గ్యారంటీ లేదు, ఆడతో ఆడదో గ్యారంటీ లేదు. ఇటువంటి పరిస్థితుల్లో చిన్న సినిమాల మీద రిస్క్ చేసినా కూడా ఆ పోయినా కూడా పెద్ద నష్టం ఉండదు, వచ్చినా మనకి కోట్ల లాభాలు వస్తాయి. కాబట్టి ఆ రకంగా ఒక మంచి ఆలోచన చేశారు మన శాస్త్రి శాస్త్రి గారు. చాలా చాలా అద్భుతంగా ఈ కా ఈ యొక్క సినిమా సక్సెస్ అవ్వాలని చెప్పి నేను కోరుకుంటూ ఈ చిన్న సినిమాలు అలాగ కంటిన్యూగా తీస్తూనే ఉండండి. మీకు ఎప్పుడూ కూడా మా ఇండస్ట్రీ నుంచి సపోర్ట్ ఉంటుంది. మీకు ఇండస్ట్రీలో నాకు తెలిసిన వాళ్ళతో నేను చెప్తాను, నాకున్నటువంటి ప్రొడక్షన్ హౌసెస్తో చెప్తాను, అలాగే డిస్ట్రిబ్యూటర్స్తో చెప్తాను. మీకు కావాల్సిన సహాయ సహకారాలు అందించడానికి సిద్ధంగా ఉన్నాను. చాలా సంతోషం. I wish all the best again and again. ఈ సినిమా పేరేం పెడతాను కానీ మళ్ళీ మా నా కృష్ణ పవిత్ర ఇద్దరు అందగత్తెలే పక్కన కూర్చున్నారు. వీళ్ళు వీళ్ళు కూడా సక్సెస్ అవ్వాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ నమస్కారం.
రెడీ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ సినిమా పూజా కార్యక్రమం ఇక్కడ చేసుకోవడానికి అనుమతించినటువంటి ఈ ఆలయ కమిటీ వారికి ముందుగా కృతజ్ఞతలు తెలుపుతున్నాను. అలాగే మా ఆహ్వానాన్ని మంచిగా స్వీకరించి ఈరోజు ఇక్కడికి ఇచ్చేసినటువంటి అంబికా కృష్ణ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే వారి చల్లని చేతులతో క్లాప్ కొట్టడం వల్ల మాకు సెంటిమెంట్గా మేము భావించుకొని సార్ని చాలా రిక్వెస్ట్ చేసుకున్నాం. దాన్ని బట్టి సార్ కూడా వచ్చారు. చాలా ఆనందంగా ఉంది సార్. చాలా చాలా thank you sir. అట్లాగే ఆయన సపోర్ట్ మాకు ఎప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాను. అలాగే ఈ సినిమా ప్రొడ్యూసర్స్ శ్రీ సిద్ధి మూ సిద్ధిదాత్రి మూవీ క్రియేషన్స్ బ్యానర్పై వట్టి శ్యాంబాబు గారు నిర్మిస్తున్నారండి ఈ సినిమాని. ఈ బ్యానర్లో ఇంతకుముందు ఆల్రెడీ ఒక ఒకటి వచ్చింది, అనన్య అని ఒక సినిమా లాస్ట్ ఇయర్ రిలీజ్ అయింది. సక్సెస్ఫుల్గా థియేటర్లో రిలీజ్ అయింది, మంచిగా వచ్చింది. అదే నమ్మకం, అదే ధైర్యంతో ఇప్పుడు ప్రొడక్షన్ నెంబర్ టూగా ఈ సినిమా తెరకెక్కబోతుంది. బట్ ఇంకా టైటిల్ ఏంటనేది ఇంకా ఫిక్స్ అవ్వలేదు. తొందరలోనే మేము అది అనౌన్స్ చేస్తాం. అట్లాగే ఈ సినిమా కథ వరకు, విధానం వరకు వస్తే అందరినీ ఆశ్చర్యపరిచే సన్నివేశాలు, అలాగే అన్న ఆనందంతో అలరించే సన్నివేశాలు, అలాగే ఒళ్ళు గగ్గరు పొడిచేటువంటి భయంకరమైన సన్నివేశాలు, అలాగే సెంటిమెంటు, కంట తడి పెట్టించే సెంటిమెంట్ సీన్లతో, సన్నివేశాలతో ఈ కథ కథనం సిద్ధం చేసుకున్నాం.
అంటే హర్రర్ కామెడీ అండి, horror horror and thriller.
horror sir, టోటల్గా హర్రరే. అంటే అమ్మ అమ్మ అమ్మవారి బ్యాక్గ్రౌండ్లో వచ్చేది. అలాగే ఈ కథని పార్ట్ వన్, పార్ట్ టూగా సిద్ధం చేసుకున్నాం. ప్రజెంట్ పార్ట్ వన్ చిత్రీకరణకి రేపు నుంచి రెగ్యులర్ షూటింగ్కి వెళ్ళబోతున్నాము. పార్ట్ టూ అనేది నెక్స్ట్ ఇయర్ ప్లాన్లో ఉన్నాము. మీడియా వారి సపోర్టు, అలాగే సినిమా ప్రేక్షకుల సపోర్టు, మీ అందరి సపోర్ట్ తోటి ఇది విజయవంతం కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడికి వచ్చినటువంటి అంబికృష్ణ సార్కి మళ్ళీ మళ్ళీ కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
అయ్యే thank you thank you.
Thank you sir.
ఇంకేమన్నా మాడతారా?
కార్యక్రమం ముందుగా ఈ కార్యక్రమం ఇక్కడ జరిపించుకుంటకు ఆహ్వానించినటువంటి దేవాలయం కమిటీ వారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే మా ఆహ్వానాన్ని మన్నించి ఇక్కడికి వచ్చిన పెద్దలకు మరియు మీడియా మిత్రులకు అందరికీ నాకు హృదయపూర్వక ధన్యవాదాలు. మా నిర్మాత జంధ్యాల గంగాధర్ శర్మ గారి శ్రీ దిద్ద సిద్ధిదాత్రి మూవీ క్రియేషన్ బ్యానర్పై
రెండో సినిమా రెండో సినిమా సిద్ధిదాత్రి మూవీ క్రియేషన్స్ రెండు సెకండ్ ప్రొడక్షన్గా రెండో సినిమా ప్రారంభం.
సిద్ధిదాత్రి మూవీ క్రియేషన్పై సెకండ్ ప్రొడక్షన్ కింద రెండో సినిమా ప్రారంభమవుతుంది. అలాగే ఇక్కడ మా ఆహ్వానాన్ని మన్నించి వచ్చిన అంబికా కృష్ణ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు.
తేడా వస్తే రన్ను.
నేను ఈ సినిమాకి తొలి ప్రొడ్యూసర్గా అడుగు పెడుతున్నాను. ఈ చల్లని ఆయన చల్లని చేతులతో క్లాప్ కొట్టి సినిమాని విజయవంతంగా చేయడానికి వచ్చినట్టు అంబికా కృష్ణ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే డైరెక్టర్ వెంకట గారికి, డిపిఓ పార్థికి మరియు టెక్నీషియన్స్ అలాగే ఆర్టిస్టులకి నా హృదయపూర్వక ధన్యవాదాలు. నేను ఈ కార్యక్రమాన్ని హైదరాబాద్లో స్టార్ట్ చేద్దాం అనుకున్నా, కానీ నాకు ఈ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు కావాలని చెప్పి ఇక్కడ ప్రారంభించి ఉన్నాను. అలాగే మన సినిమా ప్రేక్షకులు, తర్వాత మన మీడియా మిత్రులు, ప్రజలు అందరూ మాకు సపోర్ట్ చేసి ఈ సినిమాని మంచి సక్సెస్ఫుల్గా చేయాలని కోరుకుంటున్నాను.
ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
నా పేరు జంధ్యాల గంగాధర శర్మ. మాది తాళ్లపూడి, పశ్చిమ గోదావరి జిల్లా. పాత పశ్చిమ గోదావరి జిల్లాగా పిలువబడుతోంది, ఇప్పుడు తూర్పుగోదావరి జిల్లా అయింది. నేను ఇంతకుముందు అనన్య అనేటువంటి మూవీకి నేను ప్రొడ్యూస్ చేయడం జరిగింది.
చాలా మంది తీశారమ్మా.
ఇది నాది రెండో సినిమా.
అవునవును, బర్త్డే చేస్తాను. అవును,
రెండు వేల ఇరవై మూడులో స్టార్ట్ చేసాం అనన్య మూవీ.
హోటల్.
జంగారెడ్డిగూడెం మండలం అంతా కూడా తీయడం జరిగింది.
ఓ సూపర్.
ఆ సినిమాని సూపర్ డూపర్ హిట్ చేసి మొత్తం ఒక యాభై థియేటర్లుగా మాకు థియేటర్లు ఇచ్చారు డిస్ట్రిబ్యూటర్సు. సినిమా తీయడం జరిగింది, చాలా అద్భుతంగా ఆడింది.
నేనైతే వెళ్ళిపోయా రెండు
ఆ సినిమాలో వెంకట్ అని ఇప్పుడు మనం డైరెక్షన్ చేసేటువంటి వ్యక్తే హీరోగా ఉండడం జరిగింది. ఇప్పుడు అతనే మళ్ళీ డైరెక్షన్ డిపార్ట్మెంట్లోకి వచ్చి నేర్చుకుని ఇప్పుడు ఒక కొత్త సినిమా ఒక గ్రామ దేవత బ్యాక్గ్రౌండ్గా తీసుకుని, అమ్మవారి కథని బ్యాక్గ్రౌండ్గా తీసుకుని, గ్రామ దేవతలు పూర్వం ఏ రకంగా పూజించేవారు, గ్రామాన్ని ఏ రకంగా పొలిమేరల్లో అభివృద్ధి చేయడం జరిగింది, ఆ పొలిమేరలు దాటి గ్రామంలోకి మనం బయటికి వెళ్ళినా అలాగే మన ఊళ్ళోకి ఊళ్ళోకి వచ్చినా పొలిమేర చివారులో ఉన్నటువంటి అమ్మవార్లు దండం పెట్టుకుని కొబ్బరికాయ కొట్టుకుని వెళ్తే అంతా జయం జరుగుతుందని అందరి అందరికీ నమ్మకం. ఆ నమ్మకంతో కథ చెప్పాడు, చాలా అద్భుతంగా వచ్చింది.
యా, ఆ పని చెప్పండి. ఏదో చేస్తాను మన ముస్లిం ఫెస్టివల్ ఏదో చేస్తున్నారు,
దాన్ని మేము ప్రొడ్యూసర్గా నాకు కో ప్రొడ్యూసర్ శ్యాంబాబు ఏలూరు అవుతుంది.
ఇంకేదో
అతని సహకారం తీసుకుని ఏలూరు జిల్లాలో షూటింగ్ జరగబోతోంది.
కొరియన్ కొరియన్ ఫెస్టివల్ అది అది చేసేస్తే ఆడు కొరియన్ వాళ్ళు పిలిచాను అనుకోండి, వ్యాపారం బ్రహ్మాండం జరిగింది.
వచ్చే మార్చి ఫస్ట్ వీక్లో షూటింగ్ స్టార్ట్ చేస్తున్నాము. కాబట్టి ఏప్రిల్ ఏప్రిల్ ఫస్ట్ వీక్లో షూటింగ్ స్టార్ట్ చేస్తున్నాము.
ఉందా రెడీ బాగా
ప్రతి ఒక్కరూ కూడా ఏలూరు జిల్లా వారంతా పోలీసు వారికి, అలా మీడియా వారికి, అలాగే దేవస్థానం వారికి అందరూ కూడా మాకు సహకరిస్తామని చెప్పని మాట ఇచ్చారు.
బాగా బాగా
కాబట్టి రేపు ఏప్రిల్ ఫస్ట్ వీక్ని మొదలు పెడుతున్నాం. మాకు అందరూ సహకరించాలని కోరుకుంటూ అంబికా కృష్ణ గారి వల్ల మాకు ఈవేళ అద్భుతమైనటువంటి అవకాశం దేవాలయంలో ఇవ్వడం, అలాగే వారి ఆశీస్సులు మాకు ఇప్పుడు మాటల ద్వారా అందించారు, చాలా సంతోషం.
హోటల్ ఇండస్ట్రీలో బాగుంది.
అలాగే మాకు వెనక బ్యాక్గ్రౌండ్గా నిలబడి సినిమా అయ్యేంత వరకు కూడా మంచి చెడ్డలు చెప్తూ చిన్నవాళ్ళని సహజంగా ఏదైనా చిన్న చిన్న తప్పులు జరుగుతూ ఉంటాయి. సినిమా పరిశ్రమ అంటేనే అది వారు వారు చెప్పారు అంతకుముందు. కానీ మేము వెంకట్ అనేటువంటి వ్యక్తికి ఒక కథ చెప్పినప్పుడు చాలా అద్భుతంగా ఉంది. అతను వ్యక్తి ఒక కొత్త డైరెక్టర్ అయినప్పటికీ కూడా ప్రోత్సహించకపోతే, ఎవరో ఒకళ్ళు ముందుకొచ్చి ప్రోత్సహించకపోతే ఏ సినిమా కూడా బయటికి రాదు. అది చిన్న సినిమాగా భావించవద్దు. సినిమా ఆయన అన్నట్టుగా ఒక్కొక్కసారి ఏదో ఒక లెవెల్కి తీసుకురావచ్చు, ఒక్కొక్కళ్ళు అది కథను బట్టి ఉంటుంది, డౌన్ కావచ్చు. కాబట్టి దాన్ని మనం చెప్పలేం. ఆ తీసే విధానాన్ని బట్టి, కథను బట్టి మేము నమ్మి అతనికి ఆ అవకాశం మా ప్రొడ్యూసర్లు ఇద్దరు ఇవ్వడం జరుగుతోంది. కాబట్టి ఈ సదావకాశాన్ని ఇచ్చినటువంటి ఈ ఏలూరు వారు, అలాగే అంబికా వారు, అలాగే దేవస్థానం వారు, మీడియా వారు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నా పేరు పార్థ్ నాయక్ చౌహాన్.
ఆ క్యాన్ అప్ప అప్పట్లోనూ ఒకటి ఎనిమిది వేలు ఆరు మా సినిమా దేవతల సినిమాకి రెండు వందల క్యాసెట్స్ వచ్చాయి.
నేను యాక్చువల్గా మొత్తం సినిమాలు రిలీజ్ అయినవి కానీ మొత్తం కలిపి నైన్ దాకా చేశాను. బట్ ఒక్కటి కూడా చెప్పుకోదగినవి రాలేదు. సో యంగ్ ఇప్పుడు వెంకట్ గారు ఫస్ట్ మూవీ, ఆయన హీరోగా చేసి యాక్టర్గా ఇప్పుడే యాక్టర్గా చేసి ఇప్పుడు డైరెక్టర్గా ట్రై చేస్తున్నారు.
రెండు వందల క్యాన్స్. చివరికి ఈ సినిమా వచ్చేటప్పటికల్లా పాతిక క్యాన్లు ఇదంతా వేస్ట్. ఏంటి ఇది సీడీ వచ్చిన తర్వాత ఆ క్యాన్స్ కూడా కొనుక్కోండి.
చాలా డీప్ వర్క్ చేసి స్క్రిప్ట్ రాసుకున్నారు, చాలా రోజులు కష్టపడి, డే అండ్ నైట్ కష్టపడి. సో ఈ ఈ మూవీ మొత్తం ప్యూర్గా యంగ్ జనరేషన్ మీద వెళ్తుందండి.
ఎలక్ట్రానిక్
ప్యూర్గా టెక్నికల్ డిపార్ట్మెంట్ నుంచి ఒక ప్రొడ్యూసర్స్ తప్పితే మిగతా వాళ్ళు మొత్తం యంగ్ టీము. దీన్ని చాలా తక్కువ బడ్జెట్లో, చాలా చిన్న బడ్జెట్లో ప్రెస్టీజియస్గా తీయాలనుకుంటున్నామండి. ఇది దీనికి గ్రౌండ్ వర్క్ ఎక్కువ చేసుకొని ఒక కొన్ని కోట్లలో అయ్యే మూవీని మనం ల్యాక్స్లో ఎంతవరకు తీయొచ్చు, మన పాసిబిలిటీస్ ఎంత అని చెప్పి చెక్ చేసుకోవడానికి ఆయన ప్లాన్ చేసుకున్నారు. ఇదంతా చాలా ప్రెస్టీజియస్గా, చాలా గ్రాండ్ విజువల్స్తో ఉన్న బడ్జెట్ని ఎంత గ్రాండ్గా చేయొచ్చు, చూపించవచ్చు అనే ప్లానింగ్ మీద పకడ్బందీగా ప్లాన్ చేసుకున్నది ఇది. ఇది మొత్తం ఛాలెంజింగ్ సబ్జెక్ట్ అండి. దీన్ని మీ అందరి సపోర్ట్ కావాలి, మీడియా సబ్జెక్ట్, మీడియా వాళ్ళది అందరి సపోర్ట్ కావాలి. దీన్ని ఎలాగైనా గ్రాండ్ హిట్ చేయాలి. మాకు ప్రమోషన్స్ వచ్చేసి చిన్న మూవీ అని చెప్పేసి అందరు ఇగ్నోర్ చేస్తారు. ఎట్టి పరిస్థితుల్లో మీరందరు ఖచ్చితంగా మాకు చాలా స్ట్రాంగ్ సపోర్ట్ ఇవ్వాలి. చాలా thanks అండి. చాలా thank you so much sir, మీరు వచ్చి సపోర్ట్ చేశారు. అన్నిట్లో వెళ్ళి పిలవగానే సార్ ఒప్పుకున్నారు, నేను ఖచ్చితంగా సపోర్ట్ చేస్తాను, చిన్న సినిమాలు బాగా రావాలి, ఖచ్చితంగా ఇలాంటి సినిమాలు బయటకు వస్తే ఇండస్ట్రీ బాగుంటుందని చెప్పి ఒకే దృక్పథంతో ఆయన వచ్చి సపోర్ట్ చేశారు మమ్మల్ని. దయచేసి మీరందరూ కూడా ఇలానే సపోర్ట్ చేయాలి. నాకు ఈ ఆపర్చునిటీ ఇచ్చిన వెంకట్ గారికి చాలా thanks అండి. ప్రొడ్యూసర్ గారికి కూడా చాలా thank you sir, చాలా thank you so much అండి. Thank you అండి.